శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ఒక కథను వినబోతున్నాము. ఆ కథను విన్నంత మాత్రాన మీ జీవితంలోనికి సుఖ సమృద్ధులు, ధన సంపత్తులు అనేవి వస్తాయి. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుడు ఇద్దరూ కూడా కైలాస పర్వతం మీద కూర్చుని ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి మనసులోనికి రెండు ప్రశ్నలు వచ్చాయి. ఆమె పరమేశ్వరుణ్ణి రెండు ప్రశ్నలను కూడా అడిగింది. పార్వతీదేవి అడుగుతోంది, కోడలిని కష్టపెట్టే అత్తగారికి ఎటువంటి శిక్ష పడుతుంది? రెండవ ప్రశ్న ఏమిటి అంటే, ఏ ఏ వస్తువులను తీసుకుని కోడలు అత్తవారింటికి వెళితే ఆ అత్తవారిల్లు పేదరికాన్ని అనుభవిస్తుంది అని అడిగింది. పార్వతీదేవి అడిగిన ప్రశ్నలు విని పరమేశ్వరుడు అంటున్నాడు, పార్వతీ, నీ మనసులో ఉత్పన్నమైన ప్రశ్నలు చాలా మహత్వపూర్ణమైనవి. ఎవరైతే తల్లిదండ్రులు పుత్రికకు జన్మనిచ్చారో, పెంచి పోషించారో వాళ్ళని వదిలి అత్తవారింటికి వెళుతుంది. అప్పటి నుండి అత్తవారిల్లే తనకి సర్వస్వము అవుతుంది. ఆ కోడలికి అత్తమామలే తల్లిదండ్రులు అవుతారు. ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకుంటారు తమ కోడలిని కూతురులాగా చూసుకునే అత్తమామలు రావాలి అని. వారు తమ కూతురిపై ఎంత ప్రేమను చూపించారో అంత ప్రేమని కోడలిపై చూపించే అత్తమామలు కూడా రావాలి అని కోరుకుంటారు. అత్తమామలు కూడా గుర్తించాలి, తమ కోడలు తమ ఇంటిని సంతోషంగా ఉంచడం కోసమే తన కుటుంబాన్ని వదులుకుని వచ్చింది అని. కానీ మనకి చాలా తక్కువ సందర్భాలలో మాత్రమే కనిపిస్తూ ఉంటుంది అత్తవారు కోడలిని కూతురుతో సమానంగా చూసుకోవడము అన్నది. పార్వతి, నువ్వు అడిగిన రెండు ప్రశ్నలకు కూడా సమాధానాలను నేను ఒక కథ ద్వారా చెప్తాను. నువ్వు ధ్యాస పెట్టి విను. సమాధానాలు తప్పకుండా నీకు సంతోషాన్ని ఇస్తాయి. ఒక ఊరిలో ఒక మహిళ నివసిస్తూ ఉండేది. తను చాలా దుష్టురాలు. తనకి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడికి వివాహం జరిగింది. ఆ కుమారుడు తన భార్య ఇద్దరూ కూడా ఆమె దగ్గరే ఉండేవారు. ఆ కోడలు చాలా వినయంగా ఉండేది. కానీ కొడుకుకు మాత్రము ఊరిలో ఏ పని దొరకడం లేదు. వాళ్ళు చాలా పేదరికంలో ఉన్నారు. తినడానికి తిండి కూడా లేదు. తను ధనాన్ని సంపాదించడం కోసము ఏదో ఒక పని చెయ్యాలి అని అనుకుంటున్నాడు. తను పని కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ వేరే ఊరికి వెళ్ళిపోయాడు. వేరే ఊరిలో తనకి ఒక మంచి పని దొరికింది. కానీ తనకి రోజు ఇంటికి రావడానికి సమయం సరిపోయేది కాదు. తను సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే కొన్ని రోజులు ఉండడానికి మాత్రమే తనకు సెలవులు వచ్చేవి. కానీ తను తన భార్య గురించి చాలా బెంగపడుతూ ఉండేవాడు. తన పక్క ఊరికి వెళ్ళేటప్పుడు తన తల్లితో చెప్పేవాడు, అమ్మా, నా భార్యను జాగ్రత్తగా చూసుకో, ఎందుకంటే నేను రోజు ఇంటికి రాలేను. కొడుకు చెప్పిన మాటలు విని వృద్ధురాలు చెప్పేది, బాబు నువ్వు అస్సలు చింతించకు, నేను నీ భార్యను చాలా బాగా చూసుకుంటాను, తనకి ఏ కష్టము కూడా రానివ్వను. నువ్వు ఏ మాత్రము కూడా బెంగ పెట్టుకోకుండా నువ్వు వెళ్ళి చక్కగా పని చేసుకుని రమ్మని చెప్పేది. నీ భార్య గురించి మాత్రము ఏమీ ఆలోచించకు, ఆమెను నా దగ్గర వదిలిపెట్టి వెళ్ళు. ఆ మాటలు చెప్పి కొడుకుని పంపించి కోడలిని చాలా ఇబ్బందులు పెట్టేది. అలా మెల్లిమెల్లిగా సమయం గడుస్తూ ఉంది. అత్తగారు ఏం చేసినా కూడా కోడలు ఏమీ మాట్లాడేది కాదు, చాలా నెమ్మదిగా ఉండేది. అత్తగారు కొట్టినా తిట్టినా ఏం చేసినా కూడా ఏం మాట్లాడకుండా పడి ఉండేది. ఒకసారి తన భర్త సెలవుకు వచ్చాడు. తను కొన్ని రోజుల పాటు ఆమెతో ఉన్నాడు. కానీ అతని భార్య అతనితో ఏ విషయమూ కూడా చెప్పలేదు. తను సెలవు పూర్తి అయిపోయిన తర్వాత తన పని కోసం మళ్ళీ తిరిగి వెళ్ళిపోయాడు. తను వెళ్లే ముందు మళ్ళీ తల్లితో చెప్తున్నాడు, నా భార్యను జాగ్రత్తగా చూసుకోమని, తను మనల్ని చాలా ప్రేమిస్తుంది, నేను ఇక్కడ ఉండలేను. కొడుకు చెప్పిన మాటలు విని ఆ తల్లి చెప్తోంది, బాబు నువ్వేమి చింతించకు, నేను నీ భార్యను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. ఈమె నీ భార్య కాదు, నా కూతురు. కొడుకు ఇంట్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత అత్తగారు వెంటనే ఆమెను సతాయించడం ప్రారంభించేది. తను కాళ్ళు చాచుకుని కూర్చుని తన కోడలితో ఇంట్లో పనులు, పొలం పనులు, అన్ని పనులను కూడా చేయించేది. ఉదయాన్నే కోడలిని లేవమని చెప్పేది. భోజనం వండడము, సామాన్లు తోవడము, నీళ్లు తేవడము, మొత్తం పనులన్నింటినీ కూడా చేయించేది. ఆ తర్వాత పశువులను తీసుకుని వెళ్లి అడవిలో మేపమనేది, కట్టెలను కొట్టి తీసుకుని రమ్మని పంపించేది. మొత్తం రోజంతా కూడా పాపం కోడలు చాలా కష్టపడుతూ ఉండేది. తనకి విశ్రాంతి తీసుకోవడానికి సమయమే లభించేది కాదు. ఆ ముసలి అవ్వ తన కోడలికి పాపం సరిగ్గా భోజనాన్ని కూడా పెట్టేది కాదు. ఒక్కొక్కసారి మంచినీళ్ళు మాత్రమే ఇచ్చేది, ఒక్కొక్కసారి మిగిలిపోయిన భోజనం ఏదైనా ఉంటే అది మాత్రమే పెట్టేది. ఆ అమాయకురాలైన కోడలు అత్తగారు చెప్పే ప్రతి పనిని కూడా మౌనంగా చేస్తూ ఉండేది. ఎప్పుడూ కూడా అత్తగారిని ఎదిరించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అత్తగారితో ఎప్పుడూ కూడా అత్తగారి పైన కోపాన్ని కూడా చూపించలేదు. రాత్రి అయ్యేసరికి తన శరీరం పాపం చాలా బాధగా ఉండేది. ఒళ్ళంతా కూడా చాలా నొప్పులుగా ఉండేవి. అయినా కూడా తన భర్త వచ్చినప్పుడు తన ఒక్క మాట కూడా చెప్పేది కాదు. ఎందుకంటే ఇంట్లో గొడవలు జరిగినట్లయితే ఇంట్లో అశాంతి ఏర్పడుతుంది అని తను అనుకుంటూ ఉండేది. ఆ విధంగా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు అత్తగారికి తెలుస్తుంది తన కోడలు గర్భవతి అని. వెంటనే ఆమె చాలా క్రూరంగా ఆలోచిస్తుంది. తను అనుకుంటుంది, నా కొడుకు ఒక్కడే సంపాదిస్తున్నాడు, దానికి తోడు ఇప్పుడు ఇంకొక బిడ్డ ఇంట్లోకి వచ్చిందంటే తినేవాళ్ళు ఇంకొకరు పెరిగిపోతున్నారు. బిడ్డ పుట్టినట్లయితే ఆ బిడ్డను చూసుకోవడం కోసము కోడలు ఇంట్లో ఏ పనులు చెయ్యదు, నేనే అన్ని పనులను చేసుకోవాల్సి వస్తుంది. ఆ ఆ ముసలి అబ్బ కోడలు గురించి ఆ విధంగా ఆలోచిస్తూ ఉంది. ప్రతి అత్తగారు కూడా అనుకుంటుంది ఇంట్లోనికి తొందరగా మనవడో మనవరాలో వస్తే సంతోషంగా ఉంటుంది అని. కానీ అత్తగారు అటువంటిది కాదు. తన కోడలు గర్భం నుండి సంతానం కలిగినట్లయితే తనకి పని చేసేవారు ఉండరు అని ఆమె ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు, మొత్తం పనులన్నీ నేనే చేయవలసి వస్తుంది. ఆ అత్తగారికి ఎప్పుడైతే కోడలు గర్భవతి అని తెలిసిందో అప్పటి నుండి ఆమెను ఇంకా సతాయించడం ప్రారంభించింది. కోడలికి ఇంకా ఎక్కువ పనులు చెప్పేది. ఆ పరిస్థితుల్లో ఉండి కూడా కోడలు అత్తగారు ఏం చెప్పినా కూడా ఆ పనులన్నింటినీ కూడా చేస్తూనే ఉండేది. రోజులు అలా గడిచాయి. కోడలికి తొమ్మిది నెలలు నిండిపోయాయి. తనకి ప్రసవించే సమయం వచ్చేసింది. తన కడుపులో నొప్పి ప్రారంభమైంది. కోడలు ప్రసవ నొప్పులతో బాధపడుతూ ఉంది. అత్తగారితో అంటుంది, అత్తయ్య నాకు పురిటి నొప్పులు ప్రారంభమైనట్లుగా ఉన్నాయి, మీరు తొందరగా ఆయాను పిలిపించండి. అత్తగారు అంటుంది, ఇక్కడ ఆయా అవసరం ఏముంది, నేను నీకు ఒక నిమ్మకాయనిస్తాను, నువ్వు ఆ నిమ్మకాయను తీసుకుని అడవిలోనికి వెళ్ళు, అక్కడ నువ్వు ఆ నిమ్మకాయను తిను తిను నీకు సుఖవంగా ప్రసవం జరిగిపోతుంది అని చెప్పి నిమ్మకాయనిచ్చింది. కోడలు బయలుదేరేటప్పుడు చెప్తుంది, నేను చెప్పే ఒక్క మాటను నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు పుత్రుడికి జన్మనిచ్చినట్లయితే నువ్వు ఆ బిడ్డను తీసుకుని ఇంటికి రా, నువ్వు ఆడపిల్లకు జన్మనిచ్చినట్లయితే నువ్వు ఇంటికి రావద్దు. కోడలు నొప్పులు పడుతూనే ఉంది. ఎంతో కష్టపడి అత్తగారు చెప్పిన అడవి మార్గంలోనికి వెళ్ళిపోయింది. ఆ నిమ్మకాయని తీసుకుని అడవిలోనికి వెళ్ళిపోయింది. తను నిమ్మకాయ తినగానే చాలా కొద్దిసేపట్లోనే తనకి సుఖప్రసవం అయిపోయింది. తను ఒక పుత్రికకు జన్మనిచ్చింది. ఆమె తన బిడ్డను చాలా ప్రేమగా ఎత్తుకుంది. ఆ బిడ్డకు పాలిచ్చింది. తన బిడ్డ నిమ్మకాయ తిన్న వెంటనే తన బిడ్డ జన్మించింది. అందుకే తను తన కూతురికి నింబావళి అనే పేరు పెట్టుకుంది. తను వెంటనే ఒక ప్రదేశాన్ని వెతుకుతుంది. ఆ ప్రదేశంలో తన బిడ్డను దాచిపెట్టాలి అని తను అడవిలో ఉన్న ఒక పెద్ద వృక్షాన్ని వెతికింది. ఆ వృక్షం పైన చాలా పక్షులు గూళ్ళు పెట్టుకుని ఉన్నాయి. తను తన బిడ్డను ఆ చెట్టు త్వరలో పడుకోబెట్టింది. ఆ వృక్షంపై ఉన్న పక్షులతో చెప్పింది, నేను నా బిడ్డను ఇంటికి తీసుకుని వెళ్ళాను అంటే మా అత్తగారు నాతో పాటు నా కూతురును కూడా చంపేస్తుంది. అందువలనే నా కూతురు నింబావళిని ఈ చెట్టు త్వరలో వదిలి మీ పైన నమ్మకంతో వెళ్ళిపోతున్నాను. ఓ పక్షులారా, మీరందరూ కూడా నా బిడ్డపై దయ చూపించండి. కోడలు ఆ మాటలు చెప్పి అక్కడి నుండి వచ్చేసింది. తను ఇంటికి రాగానే అత్తగారికి అర్థమైంది తనకి కూతురు పుట్టింది అని. ఎందుకంటే తను ముందే చెప్పింది కదా కొడుకు పుడితే ఇంటికి తీసుకురమ్మని.
కూతురు పుడితే తీసుకుని రావద్దు అని తను భయంతో కూతురిని అడవిలోనే వదిలి వచ్చింది. కోడలు చెప్తుంది, అమ్మా నాకు ఆడబిడ్డ జన్మించింది, అందుకే నేను తీసుకుని రాలేదు అని. కోడలు చెప్పిన మాట వినగానే అత్తగారు కేకలు వేయడం ప్రారంభించింది, గోల చేయడం ప్రారంభించింది. నా కోడలు తన బిడ్డను తినేసింది, నా కోడలు బిడ్డల్ని తినేసే మంత్రగత్తిలాగా అయిపోయింది. అత్తగారు ఎన్ని మాటలు అంటున్నా కూడా కోడలు విననట్టుగానే వదిలేసింది. తన మనసులో మాత్రం సంతోషంగా ఉంది, భగవంతుడు దయవల్ల నా బిడ్డ జీవించి ఉంది అని. తను ప్రతిరోజు కూడా ఆవులను దూడలను మేపడానికి అడవిలోనికి వెళ్ళేది. తను బిడ్డలకు పాలిచ్చేది. ఆ విధంగా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఆ చెట్టు త్వరలో ఉన్న నింబావళి మెల్లిమెల్లిగా పెరుగుతూ ఉంది. ఆ విధంగా సంవత్సరం గడిచిపోయింది. ఇంతలో ఆ ముసలి అవ్వ కొడుకు సెలవుకి ఇంటికి వచ్చాడు. కొడుకు ఇంట్లో అడుగు పెట్టగానే ముసలి అవ్వ కొడుకుతో చెప్తోంది, నీ భార్య మనిషి కాదు, తను ఒక మంత్రగత్తె. తను జీవించి ఉన్న మనుషులను కూడా తినేస్తుంది. నీకు ఒక కూతురు పుట్టింది, నీ భార్య నీ కూతురుని తినేసింది. కానీ తన కొడుకుకు తెలుసు తన తల్లి ఎంత క్రూరమైన బుద్ధి కలిగిందో అని. తను ఆ విషయాలు ఏమీ కూడా నమ్మలేదు. ఆ విషయాల గురించి తన భార్యను ఒక్క మాట కూడా అడగలేదు. కోడలు కూడా అత్తగారు పెడుతున్న బాధల గురించి ఏమీ కూడా తన భర్తకు చెప్పలేదు. ఎందుకంటే ఇంట్లో గొడవలు జరగడం ఆమెకు ఇష్టం లేదు. కొన్ని రోజుల పాటు ముసలి అవ్వ కొడుకు ఇంట్లో ఉన్నాడు. తర్వాత మళ్ళీ పని కోసం తను వెళ్ళిపోయాడు. కోడలు మళ్ళీ రెండవసారి గర్భాన్ని ధరించింది. అత్తగారికి తెలిసింది కోడలు మళ్ళీ గర్భం ధరించింది అని. కోడలిని ముందు కన్నా కూడా ఇంకా ఎక్కువగా హింస పెట్టడం ప్రారంభించింది. కోడలు రెండోసారి తొమ్మిది నెలలు పూర్తి చేసుకున్న తర్వాత ఆమెకు నొప్పులు ప్రారంభమయ్యాయి. అప్పుడు కోడలు ముందులాగానే ఆయాను పిలిపించమని అడిగింది. మళ్ళీ కోడలికి అత్తగారు కొంచెం జీలకర్రను తెచ్చి ఆమె చేతిలో వేసింది. నువ్వు ఈ జీలకర్రని తీసుకుని వెళ్ళు, అడవిలోనికి వెళ్ళి తిను, నీకు సుఖప్రసవం అవుతుంది, ఆయా అవసరం ఏమీ లేదు అని చెప్పింది. మళ్ళీ కోడలు వెళ్ళిపోతుంటే పిలిచి ఈ మాట చెప్పింది, కొడుకు పుడితే ఇంటికి తీసుకురా, కూతురు పుడితే ఇంటికి రావద్దు అని. అత్తగారు చెప్పిన మాటలు విని కోడలు అడవిలోనికి వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళి తను జీలకర్రను తిన్నది. జీలకర్ర తిన్న కొద్దిసేపటికే ఆమెకు సుఖప్రసవమైంది. వెంటనే కోడలు ఆ బిడ్డని ఎత్తుకుని తనకు పాలు ఇచ్చింది. తనని చాలా ప్రేమగా చూసుకుంది. ఆ తర్వాత తను జీలకర్ర తిన్న కారణంగానే ఆ బిడ్డ జన్మించింది అని చెప్పి ఆమెకు జీరావతి అనే పేరు పెట్టింది. మొదటి కూతురిని ఎక్కడైతే ఉంచిందో రెండవ కూతురిని కూడా తీసుకుని వెళ్ళి అదే అదే చెట్టు త్వరలో ఉంచింది. మీకు కుదిరినట్లయితే నా బిడ్డను జాగ్రత్తగా చూసుకోమని పక్షులతో చెప్పి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేసింది.
కోడలు ఇంటికి రాగానే అత్తగారు గట్టి గట్టిగా అరవడం ప్రారంభించింది. ఊళ్ళో అందరితోనూ చెప్తోంది, తమ కోడలు ఈసారి తనకు పుట్టిన కూతురుని తినేసింది అని. ఇది ఒక మంత్రగత్తె. అత్తగారు ఎన్ని మాటలంటున్నా కూడా కోడలు ఏమీ పట్టించుకోలేదు. ఊర్లో జనం అందరూ కూడా అత్తగారు స్వభావం మంచిది కాదు అని వారికి తెలుసు కాబట్టి ఆ మాటలను ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు. అలా మెల్లిమెల్లిగా సంవత్సరం గడిచిపోయింది. తన భర్త తిరిగి ఇంటికి వచ్చాడు. కొడుకు ఇంటికి రాగానే అత్తగారు మళ్లీ ప్రారంభించింది, నీ భార్య ఒక మంత్రగత్తె, తనను నీకు పుట్టిన కూతురుని తినేసింది. కొడుకు తల్లి చెప్పిన మాటలు విని ఏమీ అనకుండా మౌనంగా ఉండిపోయాడు. తన భార్యను కూడా ఏమీ అడగలేదు. తను కొన్ని రోజుల పాటు ఇంట్లో ఉండి తిరిగి మళ్లీ పని కోసం వెళ్ళిపోయాడు. మళ్లీ కోడలు మూడవసారి గర్భవతి అయింది. మూడవసారి కూడా అదే విధంగా జరుగుతుంది. మూడవసారి అత్తగారు కోడలికి మామిడి పండుని ఇచ్చింది. తను అడవిలోనికి వెళ్ళి ఆ మామిడి పండుని తిన్నది. మామిడి పండు తిన్న వెంటనే తనకి సుఖప్రసవమైంది. కానీ ఇంకొక కూతురికి జన్మనిచ్చింది. ఆ బిడ్డకు పాలిచ్చి ఆ బిడ్డ పేరు మామిడి పండు అని పెట్టింది. ఆ బిడ్డను కూడా తీసుకుని వెళ్ళి ఆ చెట్టు త్వరలోనే నుంచి పిట్టలతో ఆ బిడ్డను కూడా జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తను ఇంటికి తిరిగి వచ్చేసింది. ఇక ఈసారి అత్తగారు ప్రతి గుమ్మంలోనికి కూడా వెళ్ళి కోడలు గురించి చెప్పడం ప్రారంభించింది. కానీ కోడలు అత్తగారిని ఒక్క మాట కూడా అనలేదు. అత్తగారు ఎన్ని మాటలు అంటున్నా కూడా విని విననట్టుగా వదిలేస్తూ ఉంది. ఆ ముసలి అవ్వ ఊర్లో గట్టి గట్టిగా అరుస్తోంది, నా కోడలు ఒక మంత్రగత్తె, ఆమె తన ముగ్గురు కూతుర్లను తినేసింది. అత్తగారులు అన్నిసార్లు చెప్పేసరికి ఊళ్ళో వాళ్ళందరూ కూడా నమ్మడం ప్రారంభించారు. ఆమె కోడలు నిజంగానే మంత్రగత్తె, తను నిజంగానే పిల్లలను తినేసింది. ఆమె కోడలి మీద భయం కలిగి ఊర్లో జనమందరూ కూడా తమ పిల్లలని ఇంట్లోనే బంధించడం ప్రారంభించారు. మెల్లిమెల్లిగా ఆ విషయం ఊరంతా పాకింది. ఆ ముసలి అవ్వ కొడుకు ఎక్కడ పనిచేస్తున్నాడో అక్కడికి కూడా ఈ వార్త పాకింది. ఆ ముసలి అవ్వ కొడుకు ఆ మాట విని చాలా కంగారు పడతాడు. వెంటనే యజమానిని సెలవు అడిగి తిరిగి తన ఊరికి వచ్చేశాడు. ముసలి అవ్వ కొడుకు ఇంటికి తిరిగి వచ్చేలోపే ఈ విషయము ఆ ఊరి రాజుగారికి తెలిసిపోయింది. రాజుగారు సైనికులను పంపించి ఆ ముసలి అవ్వను దర్బారుకు పిలిపించారు. ముసలి అవ్వ వచ్చిన తర్వాత రాజుగారు అడుగుతున్నారు, మీ కోడలు నిజంగా మంత్రగత్తె అని. అప్పుడు ఆ వృద్ధురాలు చెప్తోంది, ఉన్నవి లేనివి కల్పించి నిజంగానే నా కోడలు మంత్రగత్తె అని చెప్పింది. తను నా ముగ్గురు మనవరాళ్లను కూడా బ్రతికుండగానే తినేసింది. ముసలి అవ్వ చెప్పిన మాటలు విని రాజుగారికి చాలా కోపం వచ్చేసింది. రాజుగారు ఆదేశాన్ని ఇచ్చారు, ఊరు మధ్యలో ఒక శిలను ఏర్పాటు చేయండి. ఈ ముసలి అవ్వ కోడలు ఎక్కడున్నా కూడా అక్కడికి వెళ్ళి ఆమెను వెంటనే తీసుకుని రండి. వెంటనే ఆమెను ఆ శిలువకు తగిలించండి. వెళ్ళి ఆ ముసలి అవ్వ కోడలను సైనికులు దర్బారుకు తీసుకుని వచ్చారు. రాజుగారు అడుగుతున్నారు, మీ అత్తగారు నిజమే చెప్తుందా?
నువ్వు నీ ముగ్గురు కూతుర్లను కూడా బ్రతికుండగానే తినేశావా అని అడిగారు. రాజుగారు అడిగిన మాటలకు కోడలు ఏమీ మాట్లాడకుండా తల దించుకుని నించుని ఉంది. కోడలు నిశ్శబ్దంగా ఉండడంతో రాజుగారు అత్తగారు చెప్పిన మాటలన్నీ కూడా నిజమే అని అనుకున్నారు. తనే పిల్లల్ని తినేసింది అని నిర్ణయించుకున్నారు. వెంటనే సిపాయిల్ని పిలిచి ఈమెను తీసుకుని వెళ్లి శూలానికి తగిలించండి అని ఆదేశాన్ని ఇచ్చారు. సిపాయిలు ఆమెను తీసుకుని వెళ్లి ఊరు మధ్యలో నిలబెట్టారు. రాజుగారు కూడా అక్కడికి వచ్చారు. మంత్రి, సేనాపతి అందరూ కూడా అక్కడికి వచ్చి ఉన్నారు. ఇక్కడ కోడలిని శూలానికి తగిలించడానికి అన్నీ సిద్ధం చేస్తున్నారు. ఇంతలో ఆమె భర్త ఇంటికి వచ్చాడు. తను ఇంటికి చేరుకుని చూసేసరికి ఇంట్లో ఎవ్వరూ కనిపించడం లేదు. ఇంట్లో ఎవ్వరూ లేరు. పక్కింటికి వెళ్ళి అడుగుతున్నాడు, మా అమ్మ మా భార్య ఎక్కడికి వెళ్లారు, ఏం జరిగింది అని. అప్పుడు పక్కింటి వాళ్ళు చెప్పారు, మీ భార్య మీ అమ్మను రాజుగారు దర్బారుకు పిలిచారు అని. వెంటనే ఆ వృద్ధురాలు కొడుకు కంగారు కంగారుగా రాజుగారి దర్బారుకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత తనకు తెలుస్తుంది తన భార్యకు శిక్షను విధిస్తున్నారు అని, ఊరు మధ్యకు తీసుకుని వెళ్లారు అని. తనప్పుడు చాలా వేగంగా ఊరు మధ్యకు పరిగెడతాడు. చూసేసరికి రాజుగారు, మంత్రిగారు మొత్తం అందరూ కూడా అక్కడే ఉన్నారు. కొన్ని క్షణాలలోనే తన భార్యను శూలానికి తగిలించబోతున్నారు. వెంటనే ఆమె భర్త రాజుగారు ఎదురుగా వచ్చి చేతులు జోడించి, రాజా, నా భార్యను శూలానికి తగిలించకండి, ఆపండి. నన్ను కొంచెం సేపు నా తల్లితోనూ నా భార్యతోనూ మాట్లాడి నిజం ఏమిటో తెలుసుకోనివ్వండి. నా భార్య నిజంగా అపరాధం చేసినట్లయితే నేనే స్వయంగా ఆమెను శూలానికి తగిలిస్తాను. రాజుగారికి దయ కలిగి కొంచెం సేపు ఆమె శిక్షను వాయిదా వేశారు. ఆ కొడుకు తల్లిని అడుగుతున్నాడు, అమ్మా, నిజంగా భగవంతుడు సాక్షిగా నిజం చెప్పు అని అడిగినా కూడా ఆమె అబద్ధాన్నే చెప్పింది. కానీ ముసలి అవ్వ కొడుకుకి తన తల్లి మాటలపై నమ్మకం లేదు. ఎందుకంటే తనకు తెలుసు తన భార్య చాలా మంచిది, సంస్కారం కలిగిన స్త్రీ, తను ఎప్పుడూ కూడా అబద్ధాలు చెప్పదు. తను తన తల్లికి చాలా సేవ చేసింది. తను తన సంతానం కోసం ఎదురు చూస్తుంది. అటువంటి తల్లి తన పిల్లల్ని ఎలా తినగలుగుతుంది? అప్పుడు ఒట్టు వేసి చెప్పమని భార్యను అడుగుతాడు. నువ్వు నాకు నిజం చెప్పు, నాతో నువ్వు అబద్ధాన్ని చెప్పకు. అప్పుడు ఆ ముసలి అవ్వతో మొదటి నుంచి జరిగిన విషయాలు అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా భర్తకు చెప్పింది. కానీ ఎవ్వరూ కూడా ఆమె మాటలు నమ్మడానికి సిద్ధంగా లేరు. కానీ ఆమె చెప్పింది నిజమే. అప్పుడు వాళ్ళిద్దరూ కలిసి మీరే కళ్ళతో చూడండి అని చెప్పి ఆమె తన భర్తను తీసుకుని తన ముగ్గురు కూతుళ్లను ఉంచిన చెట్టు దగ్గరకు వెళ్ళింది. అక్కడికి వెళ్ళి తన పిల్లలని ప్రేమగా పిలిచింది. అమ్మా నింబావళి, నేను సంకటంలో ఉన్నాను. అమ్మా జీరావతి, నన్ను సంకటం నుండి రక్షించండి. మామిడి పండు, నన్ను సంకటం నుండి రక్షించు. ముగ్గురు కూతుళ్లను పిలవగానే ముగ్గురు కూతుళ్ళు కూడా పరిగెత్తుకుంటూ అడవిలో నుండి తల్లి దగ్గరకు వచ్చి తల్లిని గట్టిగా హత్తుకున్నారు. అప్పుడు ఆ ముసలి అవ్వ కొడుకుకి నిజమేమిటో తెలిసింది. ఆ పిల్లలను చూసి రాజుగారు కూడా కోడలు చెప్పిన మాటలపై విశ్వాసాన్ని చూపించారు. అందరికీ నిజం అర్థమైంది. రాజుగారు కోపంతో ముసలి అవ్వని అన్నారు, ఇప్పుడు చెప్పు నిజమేమిటో అని. అప్పుడు ముసలి అవ్వ భయంతో వణికిపోయింది. ఎందుకంటే తను ఇప్పుడు నిజమే చెప్పాలి. రాజుగారికి నిజం తెలిసిపోయింది. రాజుగారు ముసలి అవ్వని శూలానికి తగిలించమని చెప్పారు. కోడలిని వదిలిపెట్టమని చెప్పారు. కొడుకు యొక్క సంస్కారాన్ని చూసి రాజుగారు చాలా సంతోషించారు. అప్పుడు ముసలి అవ్వ కొడుకుతో చెప్తున్నారు, నువ్వు ఇక నుండి వేరే ఊరికి వెళ్ళవలసిన అవసరం లేదు. నేను నీకు పని ఇస్తాను. నువ్వు నీ భార్యా పిల్లలతో కలిసి ఇక్కడే సంతోషంగా ఉండు. అప్పుడు ముసలి అవ్వ కొడుకు రాజుగారికి చేతులు జోడించి ధన్యవాదాలు తెలిపాడు. ఆ తర్వాత ముసలి అవ్వ కొడుకు తన భార్య ముగ్గురు పిల్లల్ని తీసుకుని ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, పార్వతి, ఆ కోడలు చాలా సంస్కారవంతురాలు, లక్ష్మీ ఉపాసన చేసేది. తను తన భర్త పిల్లలతో కలిసి ఇంటికి వచ్చేసిన తర్వాత తను లక్ష్మీదేవిని తలుచుకుంటూ నిద్రపోతుంది. లక్ష్మీదేవి ఆ కోడలికి రాత్రి కలలో కనిపించి, అమ్మా, నువ్వు ఇప్పటి వరకు నీ జీవితాన్ని పేదరికంలోనే గడిపావు. నువ్వు ఏమీ చింతించకు. ఈ రోజు నేను నీకు చెప్తున్నాను, అసలు నీ జీవితంలో ఇంత పేదరికం ఎందుకు వచ్చింది అని. నువ్వు మీ అత్తవారింట్లో అడుగుపెట్ట అడుగు పెట్టకముందు ఈ ఇల్లు సంపన్నమైన కుటుంబము. ఎప్పుడైతే నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టావో ఈ ఇంట్లోనికి పేదరికం వచ్చింది. దాని వెనుక ఉన్న కారణం ఏమిటి అంటే, అమ్మా, ఎప్పుడూ కూడా గుర్తుంచుకో, ఎప్పుడైతే కూతురు కోడలిగా మారి అత్తవారింట్లో అడుగు పెడుతుందో తను అత్తవారింటికి ఈ మూడు వస్తువులను కూడా తీసుకుని వెళ్ళింది అంటే అర్థం చేసుకోండి, ఆ ఇంట్లో అశాంతి ఏర్పడుతుంది. దాని ప్రభావము వారి మాంగళ్య బలంపై కూడా పడుతుంది. ఆ ఇంట్లోనికి పేదరికం వస్తుంది. అందువలన ఎప్పుడూ ఏ కూతురు కూడా వివాహం జరిగిన తర్వాత తమ పుట్టింటి నుండి అత్తవారింటికి ఈ మూడు వస్తువులను తీసుకుని వెళ్ళకూడదు. మొదటిది పొయ్యి. వివాహం జరిగిన తర్వాత వంటగదిలో తన పుట్టింటి నుంచి తెచ్చుకున్న పొయ్యిని ఉపయోగించినట్లయితే, ఎవరైతే నవ వివాహ కన్య తన పుట్టింటి నుండి తెచ్చుకున్న పొయ్యిని అత్తవారింట్లో అడుగుపెట్టి ఉపయోగిస్తుందో డైరెక్ట్గా దాని ప్రభావము అనేది వారి గృహంపై పడుతుంది. దాని కారణంగా భాగ్యానికి దేవతకి కోపం వస్తుంది. ఆ ఇంట్లోనికి పేదరికం వస్తుంది. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, పార్వతి, ఇప్పుడు లక్ష్మీదేవి రెండవ విషయం చెప్తోంది. రెండవ వస్తువు ఉప్పు. వివాహం జరిగిన తర్వాత స్త్రీ అత్తవారింట్లో అడుగు పెట్టిన తర్వాత తన ధర్మం ఎలా ఉండాలి? కొత్త ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత అందరినీ కూడా కలుపుకోవాలి, అందరితో మంచిగా మాట్లాడాలి. ఏవైతే కొత్త కొత్త బంధాలు వచ్చాయో వాటన్నింటితో కూడా చాలా ప్రేమగా ఉండాలి. ఆ బంధాలలో తీయదనాన్ని నింపాలి. అటువంటి సమయంలో కొత్తగా వివాహం జరిగిన కన్య ఉప్పుని తీసుకుని అత్తవారింటికి వెళ్ళింది అంటే ఆ సంబంధాలు అన్నీ కూడా పాడవుతూ వస్తాయి. తనతో కలవవలసిన ప్రతి సంబంధము కూడా గొడవలు కారణంగా విడిపోతూ వస్తుంది. నవ వివాహిత కోడలు తమ పుట్టింటి నుండి ఉప్పుతో తయారు చేయబడిన ఏ పదార్థమైనా కూడా అత్తవారింటికి తీసుకుని వెళ్ళినట్లయితే అత్తవారింటికి సంబంధించిన వారితో ఎప్పుడూ కూడా మనస్పర్ధలే ఉంటాయి. ఆ సంబంధం ఎప్పుడూ కూడా తీయగా ఉండదు. అందువలన అత్తవారింటికి ఉప్పు తీసుకుని వెళ్ళకూడదు. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు. పార్వతి, లక్ష్మీ అమ్మవారు మూడో వస్తువు గురించి చెప్పబోతోంది. మూడో పదార్థము పచ్చళ్ళు. తల్లిదండ్రులు వివాహం జరిగిన తర్వాత కూతురుని పంపించేటప్పుడు ఆమెకిష్టమైన పచ్చళ్ళు అన్నింటినీ పంపిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, పచ్చళ్ళు తినడానికి పుల్ల పుల్లగా ఉప్ప ఉప్పగా ఉంటాయి. ఆ పచ్చళ్ళు తీసుకుని వెళ్ళడం వలన ఆ భార్యాభర్తల సంబంధాలలో కూడా అవే పుల్లదనాన్ని అవి తీసుకుని వస్తాయి. కుటుంబంలో సంబంధాలు సరిగ్గా ఉండవు. ఒక్కొక్కసారి ఆ పులుపు ఎంతవరకు దారితీస్తుంది అంటే భార్యాభర్తలలో ఎవరో ఒకరు మృత్యువు కూడా జరిగేంత అనర్థాన్ని తీసుకుని వస్తుంది. వివాహం జరిగిన తర్వాత అత్తవారింటికి పంపించేటప్పుడు పచ్చళ్ళు ఎప్పుడూ కూడా తీసుకుని వెళ్ళకూడదు. వివాహం జరిగినప్పుడు మీ తల్లిదండ్రులు ఈ మూడు వస్తువులను కూడా నీకు ఇచ్చారు. అందువల్లనే మీ ఇంట్లో అశాంతి ఏర్పడింది, మీ ఇంట్లోనికి పేదరికం వచ్చింది. భాగ్యదేవత నీపై కోపంతో వెళ్ళిపోయింది. కానీ నీ సంస్కారము చాలా గొప్పది తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా మీ అత్తగారు ఎన్ని బాధలు పెట్టినా కూడా ఒక్క మాట కూడా నువ్వు మాట్లాడలేదు, ఎదిరించి ఒక్క సమాధానాన్ని నువ్వు చెప్పలేదు. మీ అత్తగారు నిన్ను చాలా సాధించింది. దాని యొక్క ఫలితము మీ అత్తగారికి కూడా లభించింది. నీ సంస్కారం వలన నేను నీకు ఆశీర్వాదాన్ని ఇస్తున్నాను. ఈ రోజు నుండి మీ ఇంట్లో ఎప్పుడూ కూడా పేదరికం ఉండదు. మీ భార్యాభర్తల జీవితము పరిపూర్ణంగా సుఖమయమవుతుంది. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు. పార్వతి లక్ష్మీదేవి మాటలను చెప్పి అంతర్ధ్యానమైనది. అక్కడ కోడలు కళ్ళు తెరుచుకున్నాయి. ఆమె ఉదయం ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తూ ఉంది. తనకి ఆ రాత్రంతా కూడా ఇంకా నిద్ర పట్టలేదు. ఉదయం అవ్వగానే రాజుగారి సిపాయిలు ఆమె భర్తను పిలవడానికి వచ్చారు. తను రాజధానికి వెళ్ళగానే, ఎందుకంటే తనకి అప్పటికే లక్ష్మీదేవి ఆశీర్వాదాలు లభించాయి. లక్ష్మీదేవి కృప వలన రాజుగారు అతనికి ఒక మంచి ఉద్యోగాన్ని ఇచ్చారు. తను చాలా బాధ్యతాయుతంగా రాజుగారి దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. తను భార్య ముగ్గురు పిల్లలతో కలిసి చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. నువ్వు అడిగిన మొదటి ప్రశ్నకు సమాధానాన్ని విను పార్వతి. నీ మొదటి ప్రశ్న ఏమిటి అంటే, కోడలిని బాధపెట్టే అత్తగారికి ఎటువంటి శిక్ష పడుతుంది అని. ఏ అత్తగారైతే కోడల్ని బాధ పెడుతుందో తన కర్మ ఆధారంగా శూలానికి తను తగిలించబడుతుంది. శూలానికి తగిలించిన తర్వాత అత్తగారు చెప్తుంది, నన్ను వదిలేయండి, నేను ఎప్పుడూ కూడా నా కోడలిని బాధ పెట్టను. కానీ ఆమెను వదలరు, ఆమె ఆ శిక్షను అనుభవించవలసిందే. రెండవ ప్రశ్న ఏమిటంటే, ఎటువంటి స్త్రీ అత్తవారింట్లో అడుగు పెట్టగానే ఆ ఇంట్లో పేదరికం వస్తుంది? నువ్వు అర్థం చేసుకో. వివాహం జరిగిన తర్వాత నవ వివాహిత స్త్రీ తన పుట్టింటి నుండి ఈ వస్తువులను తీసుకుని అత్తవారింట్లో అడుగు పెట్టినట్లయితే అవి ఏమిటి? మొదటిది పొయ్యి, రెండవది ఉప్పు, మూడవది పచ్చళ్ళు. ఎవరైతే నవ వివాహిక కన్య వివాహం జరిగిన తర్వాత తమ పుట్టింటి నుండి ఈ మూడు వస్తువులతో అత్తవారింట్లో అడుగు పెట్టినట్లయితే ఆ ఇంట్లోనికి ఖచ్చితంగా పేదరికం వస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.